నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో యువతకి దేహశుద్ధి. తన భర్తతో అక్రమ సంబంధం పెట్టుకుందని ఆరోపణలో యువతికి దేహశుద్ధి నర్సీపట్నంలోని శాంతినగర్లో చోటు చేసుకున్న ఘటన.
ఏమ్మా, ఏమి ఎందుకు? ఆ?
తిరిగేప్పుడు ఉండాలి భయం. దేశంలో సంబంధం లేదని రాయించినప్పుడు ఉండాలి భయం. మొగుడు పెళ్ళ పిల్లలు ఉన్నవాడితో తిరిగి మళ్ళా లంజ నా మొగుడు కనిపిస్తాను పెళ్ళని చేస్తుందని పెట్టండి కేసరికి, కేసరికి పెట్టండి. ఇది కూడా తీయండి, నెక్కులు ఎలా రక్కిందో తీయండి. స్టేషన్కి వెళ్ళినా పర్వాలేదు, మా ఆయనతో ఇది తిరిగి నీ కూతురు రంకు చేస్తుంది, నువ్వు రంకు చేస్తున్నావు అని నాకు మెసేజ్లు పెడుతుందండి. ఇంకా మెసేజ్ చూడండి, మెసేజ్లు కూడా చూడండి. తిరిగిందే తిరిగినట్టు ఉండాలి కదా. తిరిగిందే తిరిగినట్టు ఉండాలి. 14 మందిలో బోకర్ కేసులు ఉన్నాయి దీనికి. ఏ పిల్ల ఒప్పుకుంటుంది ఇలాంటి వాడితో తిరిగితే చెప్పండి? ఊరుకుంటుందా? ఫోన్లో తిరిగితే తిరగడం నేను కావుగా.